ఒక లారీ లోడ్ దింపితే మాకు ఎన్ని డబ్బులు వస్తాయో మీకు తెలుసా? హలో మామ, అందరికి నమస్తే. నేను మీ Wild boy balu. ఎప్పట్లాగే ఈ రోజు కూడా నా డ్యూటీకి అయితే వెళ్తున్నాను. మా డ్యూటీ టైం 9 గంటలకి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 8:30కి వచ్చేస్తారు. ఆ కనిపిస్తుందే మా ఆఫీస్ రూమ్. అక్కడికి వెళ్తే ఎవరు ఎక్కడ పని చేయాలో చెప్తారు. ఈ రోజు అయితే ఒక లోడ్ అయితే వచ్చింది మామ. డైలీ ఒక 2-3 లోడ్లు వస్తూనే ఉంటాయి. వాటిని మేము అన్లోడ్ చేస్తే సెపరేట్ గా డబ్బులు కూడా వస్తాయి. ఇంకా టైం అయ్యే వరకు మా వాళ్ళతో సోది వేసుకునే టైం అవగానే తాళాలు తీసుకుని షెడ్కి అయితే వచ్చేస్తాం అనమాట. షెడ్కి రాగానే పని అయితే మొదలెడతాం మామ. చిన్న చిన్న పనులన్నీ పూర్తి అయ్యేసరి 10 అయితే అవుతుంది అనమాట. అలా పనులన్నీ పూర్తయ్యాక మనం గుడ్లు ఏరడానికి ఒక బెండ్ అయితే ఇస్తారనమాట. ఏమైనా మామ, గుడ్లు ఏరడానికి అట్లు ఉంటాయి కదా, అట్లు. ఇంకా అట్లన్నీ కొట్టేసి సెపరేట్ చేశాక లోడ్కి అయితే ఫోన్ వచ్చింది అనమాట. ఇంకా లోడ్కి అయితే వచ్చేసాం మనం. ఫస్ట్ వచ్చి నేను అనుకున్నాను కానీ నాకన్నా ముందు మా వాళ్ళందరూ వచ్చేసారనమాట ఇక్కడికి. ఇంకా అందరూ వచ్చేసాక లారీలోంచి కిందకి దిగడానికి ఇలాంటి ర్యాంప్ అయితే ఒకటి వేసుకుంటాం అనమాట. ఇంకా అలా ర్యాంప్ వేసాక ఇద్దరైతే మూట ఎత్తారు, ఒకరైతే భుజం మీదకి ఎత్తుకుని ఆ మూటల్ని లోపల అయితే వేయాలన్నమాట. ఒక మూట వచ్చేసి 60 కేజీల నుంచి 50 కేజీల మధ్యలో ఉంటది. కానీ ఇక్కడ మూటలతో సంబంధం ఉండదు మామ. ఎన్ని టన్నులు వస్తే అన్ని డబ్బులు ఇస్తారనమాట. టన్నుకు వచ్చేసి 50 రూపాయలు ఇస్తారు మాకు ఇక్కడ. సపోజ్ ఈ లారీ 30 టన్నులు వస్తే 1500 ఇస్తారు మాకు. మేము 15 మంది వెళ్తే మనిషికి 100 రూపాయలు వస్తుంది అనమాట. అదేంటి మరీ దారుణంగా టన్నుకి 50 రూపాయలు ఇస్తారు అనుకుంటున్నారేమో, ఎందుకంటే ఇవి మేము డ్యూటీ టైంలో దింపుతాం మామ, అందుకే తక్కువ డబ్బులు ఇస్తారనమాట. ఇంకా అలా లోడ్ దించేసాక కాలు చేతులు కడుక్కొని మళ్ళీ షెడ్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. గుడ్లు ఉన్నాయి మామ, గుడ్లు ఏరాలి మళ్ళీ. ఇంకా నా బండి మీద అట్లు పెట్టేసి గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. లోడ్ దగ్గర మూటలు మోసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒంగోని గుడ్లు ఏరేసరి నడుమైతే చాలా నొప్పి పెడుతుంది. ఇంటికి వెళ్ళి మూడు రాసుకుని పడుకోవడమే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.